హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇదైతే ట్యూస్డే రోజు vlog. సో మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు ఇద్దరు తినేస్తున్నారండి. ఇక్కడ చూసారు కదా, మా చిన్న బాబు కోసం ఉప్మా చేశానండి. అంటే దోశ తినలేడు కదా అనేసి ఉప్మా చేస్తే ఉప్మా తినడంట, దోశ చట్నీయే తింటాడంట అండి. తల ఇలా ఇలా తిప్పుతున్నాడు. సరే అంటే చల్లగా ఉందేమో అనేసి మళ్ళీ వేడి చేసేసి పెట్టానండి. అస్సలు అంతే నోట్లోనే పెట్టట్లేదు. తెల్ల ఉప్మా రవ్వ అయితే తింటున్నాడండి. కానీ ఈ దొడ్డు రవ్వ ఉంటుంది కదా, అది చేస్తే మాత్రం సరిగ్గా తినట్లేదు. ఎందుకో ఏంటో, అంటే ఇంకో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. అక్కడ దోశ చూసాడండి, ఇంకా అలా ఏవైనా చూస్తే మాత్రం తిండు, లేకపోతే నార్మల్గా తినేస్తాడు. కానీ ఇంకా వాళ్ళ అన్నయ్య తింటున్నాడు కదా అక్కడ. ఇంకా అమ్మ అయితే అందరికీ వేడివేడిగా దోశలు అయితే వేసేస్తుంది. మా మమ్మీ అయితే మిల్లెట్స్ దోశలు వేస్తున్నారండి ఈ మధ్య. అసలు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంటున్నాయి. అంటే ఒక కప్పు మిల్లెట్స్, 1 కప్పు రాగి, 1 కప్పు మనకి బియ్యం అండ్ 1 కప్పు మినప్పప్పు, ఇలా అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకొని నానబెట్టేసి అలా వేస్తున్నారు. సూపర్గా ఉంటున్నాయండి దోశలు అయితే. ఇక్కడ ఉప్మాని మళ్ళీ వేడి చేస్తున్నాను, సరిగ్గా తినట్లేదు, మేబీ దానివల్లేనేమో అనేసి వేడి చేసినా కూడా అస్సలు తినలేదండి. ఇంకా దోశ కొంచెం లావుగా వేసేసి మెల్లమెల్లగా కొంచెం కొంచెం అలా అయితే తినిపించేశాను. అండ్ ఫ్లిప్కార్ట్లో మార్నింగే కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. అత్తమ్మకి ఇంట్లోకి కావాలి అంటే అవి లిక్విడ్ కొంచెము అంటే బాత్రూమ్ క్లీనర్స్ అవి పెట్టాను. డైరెక్ట్ నర్సాపురంకే పెట్టాల్సిందండి నేను ఆర్డరు, బట్ అక్కడికి డెలివరీ ఉండవు ఫ్లిప్కార్ట్ గ్రాసరీ. అందుకే ఇంకా ఎలాగూ ట్రైన్లోనే కదా తీసుకెళ్ళేది అనేసి కొన్ని అయితే ఆర్డర్ చేసేసాను. నార్మల్గా అయితే అమెజాన్లో అంటే డైరెక్ట్గా ఆర్డర్ పెట్టేస్తూ ఉంటాను, కానీ ఫ్లిప్కార్ట్ గ్రాసరీలో ఈ మధ్య మంచి ఆఫర్స్ ఉంటున్నాయండి. మీలో ఎవరికైనా అంటే గ్రాసరీ ఐటమ్స్ కావాలంటే ఒక్కసారి చూడండి. ఎందుకంటే మనకి అందులో ప్రైస్ తక్కువగా ఉంటుంది. ప్లస్ మనకి అంటే పేమెంట్ చేసేటప్పుడు మనము ఫ్లిప్కార్ట్ కార్డు యూస్ చేసామనుకోండి ఇంకా కొంచెం ఆఫ్ వస్తుంది. అండ్ 1 రూపీ ప్రోడక్ట్స్ ఉంటాయి అన్నట్టు, అంటే ఏవో ఒక 2-3 అన్నా 1 రూపీకే వచ్చేస్తాయి. నేను తీసుకున్నప్పుడైతే ఇవాళ కాఫీ పౌడరు అండ్ 500 గ్రామ్స్ ఇది బెల్లం పౌడర్ ఉంటుంది కదా, ఇవి రెండు ఫ్రీగా వచ్చాయి అన్నట్టు మనకి 1 రూపీ 1 రూపీకే. ఇంకా డెటాలు కావాల్సినవి అంటే కొన్ని ఐటమ్స్ అయితే అత్తమ్మ కోసం అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అవి రాగానే వాటిని పట్టుకొని ఆడుతూనే ఉన్నారండి. ఋషి స్కూల్కి వెళ్ళేదాకా అసలు ఇంట్లో హడావిడిగానే ఉంటుంది. అక్కడ చూసారు కదా చిన్నబాబు ఎలా కొట్టేస్తున్నాడో పెద్ద బాబుని. అంటే ఇంకా పెద్దగా కొట్టుకోరండి, కానీ చిన్నోడు కొంచెం ఏదైనా ఇట్లా చేస్తూ ఉంటాడు, కొంచెం అల్లరి. ఇంకా అప్పుడు పెద్ద బాబు కోపం వచ్చేస్తే కొట్టేస్తాడు, నార్మల్గా అయితే వచ్చి కొట్టడండి. ఇంకా ఋషి స్కూల్కి వెళ్తుంటే చిన్నోడు కూడా రోజు స్కూల్కి వెళ్తాడు. ఇద్దరిని మా హస్బెండ్ ఇంకా అలా బండి మీద ఒక రౌండ్ వేసేసి స్కూల్లో డ్రాప్ చేసేసి అయితే వచ్చేస్తారు. రోజు స్కూల్కి లేటే అండి మా ఋషిబాబు అయితే.
9:30కే వెళ్తాడు. యాక్చువల్గా అయితే స్కూల్ టైము 9కే. మా బాబునైతే 1 అవర్ ఎక్స్ట్రా డే కేర్గా ఉంచి 9 to 12 కాస్త 9 to 1 అయిపోయింది అన్నట్టు. ఆ 1 అవర్కి అయితే మనకి మంత్లీ 1200 తీసుకుంటారండి. ఇంకా బెటర్ కదా, లంచ్ టైంకి వచ్చేస్తాడు, డైరెక్ట్ ఫుడ్ తినేసి కొద్దిసేపు ఆడుకొని పడుకుంటాడు అనేసి అలా చేసాము. ఇంకా నాకేమో దోశల్లోకి చట్నీ అయిపోయిందండి. ఇంకా అత్తమ్మ అయితే రొయ్యల కర్రీ చేస్తూ ఉన్నారు. నేనేదో కొంచెము యూట్యూబ్ ఏదో పని ఉంటే అదంతా క్లియర్ చేసేసుకున్నాను. అత్తమ్మ అంటే మొన్న వచ్చేటప్పుడే రొయ్యలు ఫుల్గా తెచ్చారని చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఎంతో అండి 1100 రూపీస్ రొయ్యలు తీసుకొచ్చారు. అవైతే ఇంకా అప్పటి నుంచి వండలేదు, అలానే ఉండిపోయాయి. ఇవాళ అయితే కొన్ని వండారు, ఇంకా ఉండిపోయాయి రొయ్యలు అయితే. దోశల్లోకి ఇలా కర్రీ బాగుంటుంది కదా, అందుకే కొంచెం గ్రేవీ లాగా అలా అయితే చేస్తూ ఉన్నారు. అండ్ చాలా పనులు ఉన్నాయండి ఇవాళ అయితే. పాపం అత్తమ్మ వచ్చినప్పటి నుంచి అండి ఒక్క రోజు కూడా అంటే ప్రశాంతంగా ఇంట్లో ఉన్నదే లేదు. ప్రతిరోజు హాస్పిటల్కే హాస్పిటల్కే. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, అక్కడ వెయిట్ చేయాలి, చెకప్స్, మళ్ళీ ఫాలో అప్, దానికి మళ్ళీ అంటే ఇంకా రోజు ఇలానే అయిపోయింది. అండ్ ఇవాళ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మీకు ఏమైంది ఏంటి అప్డేట్ అన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఇస్తానండి. లైఫ్ మనం అనుకున్నంత ఈజీగా అయితే ఉండదు. అందుకే అండి మీరు అప్పుడప్పుడు హెల్త్ చెకప్స్ మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తప్పకుండా చేయించుకోండి. మనకి అంటే ప్రాబ్లం కొంచెం చిన్నగా ఉన్నప్పుడే మనం ఏమైనా క్యూర్ చేసుకోవాలి, కానీ అవి కానీ పెద్దగా అయిపోయాయి అనుకోండి చాలా ప్రాబ్లం కదా. అండ్ ఇప్పుడు మనతోనే మన పేరెంట్స్ ఉంటున్నారు అంటే అంటే కొంచెము ధైర్యంగా ఉండొచ్చు. వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు, మనం ఎక్కడో ఉంటున్నాము అన్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకైతే యూట్యూబ్లో అప్పుడప్పుడు ఏమైనా వీడియోలు చూస్తే కూడా చాలా నాకు నార్మల్గానే అక్క విషయం అయినప్పటి నుంచి నాకు కొంచెం కంగారండి ఎవరి విషయంలో అయినా కూడా. హెల్త్ విషయంలో అయితే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాను. అందుకే ఇవన్నీ ఇప్పుడు అత్తమ్మకి ఇన్ని క్రాస్ ఎగ్జామిన్స్ చేయించేది కూడా అందుకే. కానీ ఇంకా అది ఏమైంది ఏంటి అనేది అయితే మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను క్లియర్గా. ఇంక ఇక్కడైతే దోశల్లోకి అత్తమ్మ అయితే రొయ్యల కర్రీ పెట్టింది. యాక్చువల్గా అయితే ఋషి కోసము కొన్ని రొయ్యలు ఫ్రై చేసుకొచ్చారంట, బట్ అవి ఫ్రిడ్జ్లో పెట్టారండి. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అనుకుంటా గట్టిగా అయిపోయాయి. కానీ ఇలా మళ్ళీ కర్రీ వేస్తే మాత్రం మంచిగా అంటే ఎక్కువగా ఉడకబెడతారు కదా, ఇవి మెత్తగా అయిపోయాయి. అత్తమ్మేమో ఫస్ట్ అవి ఫ్రై చేసానమ్మా అవి తినని చెప్పారు, కానీ చల్లగా గట్టిగా ఉన్నాయి బాగాలేవు అత్తమ్మ అంటే వేడివేడిగా ఈ కర్రీ పెట్టారు. నేను తినేసరికి ఆల్మోస్ట్ 11:30 అవుతుందండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. అంత లేటుగా తింటాను, అసలు ఏం చేస్తానో ఏంటో నాకు అర్థం కాదు. కానీ అన్నీ లేట్ అంటే డైలీ బ్రేక్ఫాస్ట్ 10:30 తర్వాతనే అవుతుందండి. అలా అని పెద్దగా అంటే ఇంకా పిల్లల్ని చూసుకోవడము అంతేలేండి, పిల్లలకి తినిపించడము, ఇంకా నాదేదన్నా పని ఉంటే చేసుకోవడం అలా అవుతది. బ్రేక్‌ఫాస్ట్ అంటే ఇంట్లో అందరు తిన్నాక లాస్ట్‌కి నేను తింటూ ఉంటాను. డైలీ ఇంకా మా మమ్మీ ఏమో తిడుతూ ఉంటది. "నీకు చట్నీ తక్కువైపోతది నువ్వు తినమ్మా" అని చెప్తూ ఉంటారు. ఇంకా అదే అలా జరిగిపోతదండి. ఇంకా అత్తమ్మనైతే ఇప్పుడు బయటికి తీసుకెళ్తున్నాను. ఎందుకంటే మండే రోజు టెస్ట్ చేపించామని చెప్పాం కదా! ఆహా! సాటర్‌డే రోజు. ఇంకా హాస్పిటల్ లెన్స్ కార్ట్ ఇవాళ ఉంటాయి అంటే మా హస్బెండ్ నన్ను తీసుకెళ్ళిపోమని చెప్పారు. పాపం అండి ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్‌లో ఎక్కువగా చేసేసారు. దానివల్ల ఏమైపోయిందంటే ఇంకా ఇప్పుడు ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వట్లేదంట. ఇంకా ఎక్కువ ఇవ్వరు కదండీ. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటేనే ఇస్తారు కదా! అందుకే ఇంకా నేనే మోస్ట్‌లీ అత్తమ్మని హాస్పిటల్స్‌కి ఇవన్నీ తిప్పాల్సొస్తుంది. ఇంకా చిన్న బాబుని వదిలేసి ఏడుస్తాడనేసి చిన్నోడిని కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇంటికి దగ్గరలోనే ఉంటదండి లెన్స్ కార్ట్. సో, మనం అంటే వాకబుల్ డిస్టెన్స్ చేయొచ్చు. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటది. కానీ వీడిని పట్టుకొని వెళ్ళడమే పెద్ద టాస్క్ అండి చిన్నోడిని. అస్సలు కుదురుగా ఉండడు. అంటే అండ్ అత్తమ్మకి ఏంటంటే చాలా ఎక్కువ సైట్ ఉండిపోయింది. అది ముందుండే స్పెక్స్ అంట కిందికి పైకి అలా కనిపిస్తుందంట. సో, దానివల్ల అత్తమ్మ నడవలేకపోతున్నారు. సో, సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. అందుకే ఇంకో కొత్త స్పెక్స్ కొనేద్దాం అనేసి, అంటే కొంచెం ఎక్కువ కాస్ట్‌వి కొన్నామనుకోండి ఈజీగా ఉంటది కదా! వాళ్ళు కొంచెం సెట్ చేస్తారు కదా మనకి నార్మల్‌గా. అత్తమ్మ అయితే ముందు గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఎక్కడో తీసుకున్నారంట. అంటే ముందుండేవి పోయాయంట అండి. అందుకే ఇంకా టెంపరరీగా గవర్నమెంట్ హాస్పిటల్‌లో తీసుకున్నారంట. కానీ అది కిందికి పైకి ఉండడం వల్ల ముందుకు పడిపోయినట్టు అలా అనిపిస్తుందని చెప్పారు. అందుకే లెన్స్ కార్ట్‌కి అయితే వచ్చాము. కానీ ఇంకా సైట్ ఎక్కువగా ఉండడం వల్ల కాస్ట్ కూడా ఎక్కువగా చెప్పారండి అత్తమ్మయి. కానీ మాకు గుడ్ థింగ్ ఏమైపోయిందంటే గోల్డ్ ఉంది లెన్స్ కార్ట్‌లో. గోల్డ్ ఉంటే 1+1 ఇస్తారంట. అండ్ సెకండ్ స్పెక్స్ ఏంటంటే ఇంకా అత్తమ్మకి ఎందుకులే అనేసి నేను చెక్ చేస్తున్నాను. నాకు కొంచెము అంటే 0.5 సైజు సైట్ ఎక్కువైపోయిందంట రైట్ ఐకి. నాకు ఒక్కటే ఐకి సైట్ ఉందండి. ఒక్క ఐకి లేదు. దానివల్లే మెయిన్ ప్రాబ్లమ్ అని చెప్పారు. ఎందుకంటే ఒక్క ఐకే ఉండడం వల్ల నాకు రైట్ ఐకి ఎక్కువగా ఉందన్నట్టు 1.5 ఉంది. ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ రైట్ I strain అయిపోతుంది అన్నట్టు. నార్మల్‌గా అంటే మనకి ఇప్పుడు రెండు కళ్ళకి సైట్ ఉంటే ప్రాబ్లమ్ ఏమవ్వదు. అంటే రెండు పైన ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఏమవ్వదు. అలా కాకుండా ఒకటే దాని మీద ఉండడం వల్ల ఓ అంటే ఇట్లా ప్రాబ్లమ్ అయిపోయింది అన్నట్టు. అందుకే ఇంకా నేను కూడా చెక్ చేశాను. లాస్ట్ టైం 1 ఉందండి, ఈసారి 1.5 అయ్యిందంట. సరే కదా అనేసి ఇంకా స్పెక్స్ అయితే నేను కూడా తీసుకుందాం అనేసి చెక్ చేసాము. ఇంటి దగ్గర ఉన్న దగ్గర అయితే సరిగ్గా లేవండి. అంటే అత్తమ్మకి సెట్ అయ్యేవి లేవు. అందుకే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫుడ్ తిని చిన్న బాబుకి కూడా ఫుడ్ తినిపించేసి మళ్ళీ మార్తాలికి వెళ్తున్నాము. అక్కడైతే పెద్ద బ్రాంచ్ ఉంటుంది. ఇంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నాం కదా, మంచిగా తీసుకుంటే బెటర్ అనేసి మళ్ళీ చిన్నోడిని తీసుకొని ఋషిని పడుకోబెట్టి చిన్నోడిని తీసుకొని వస్తున్నానండి. పర్లేదు, ఇంక ఈ టైంలో అయితే ఆఫ్టర్నూన్ కదా, పెద్దగా ట్రాఫిక్ కూడా లేదు.
మీరు ఎవరైనా స్పెక్స్ తీసుకోవాలనుకుంటే మంచిగా గోల్డ్లో తీసుకోండి. 1+1 వస్తుంది మనకైతే. 7000 అత్తమ్మ అయితే కాస్ట్ 7000 అయ్యాయి. ఇంకా నేను కూడా అదే రేంజ్లో తీసుకున్నాను. అండ్ ఇన్సూరెన్స్ అవన్నీ చేయించాము. అందుకే ఒక్కటే తీసుకున్నానండి అత్తమ్మకి. ఎలాగో ఇంకేం చేసుకుంటారు చెప్పండి. అందుకే ఇంకా నేను కూడా కొంచెం మంచిగానే తీసుకుందాం అనేసి తీసుకున్నాను. అత్తమ్మేమో నిద్రపోతూనే ఉన్నారు. అత్తమ్మ, మా ఆయన, మా రిషిబాబు అండి. ఆటో ఎక్కగానే స్విచ్ అయినట్టు నిద్రపోతారు. ఆటో దిగ్గానే మళ్ళీ ఆన్ అయిపో అంటే నిద్రపోతుంది. అసలు అలా అంత త్వరగా ఎలా పడుకుంటారో నాకు అర్థం కాలేదు. నేను అసలు అంటే ఇంకా మా ఆయనైనా అంతే అండి, చటుక్కుమని నిద్రపోతారు, చటుక్కుమని లేచేస్తారు. నాకు అలా కాదు అస్సలు. అంటే పెళ్ళికి ముందు అలా ఉండేదాన్నండి, ఫుల్గా నిద్రపోయేదాన్ని. కానీ పిల్లలు పుట్టాక మాత్రం చీమ చిటుక్కుమన్నా లేచేస్తాను నేనైతే. ఇంకా ఇక్కడేమో రకరకాలు చూసాము. ఫస్ట్ అత్తమ్మకి ఏ సెట్ అవుతుందా అనేసి చెక్ చేసి పక్కకు పెట్టేశాను. అత్తమ్మకైతే అది బాగుందనేసి. ఇంకా నా కోసం చూసుకుంటున్నాను. ఎప్పుడు ఒకటే ఫ్రేమ్ లాగా ఎందుకనేసి ఈసారి అయితే ఇక్కడ పింక్ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను చూడండి, అవి తీసుకున్నాను. ఇంకా మా లడ్డు బాబు చేసిన అల్లరికండి ఇవాళ. వాళ్ళు మేము ఎప్పుడు వెళ్ళిపోతామా అని చూసారు లిటరల్లీ. ఇంకా మా చుట్టూ ఒకరు ముగ్గురు నలుగురు ఉన్నారు. అంటే టకా టకా ఫైనల్ చేయడానికైతే వాళ్ళు ఉన్నారండి. అంత అల్లరి చేసేసారు. మొత్తం స్పెక్స్ అన్నీ కింద పారేశాడు. పాపం ఆ స్టాఫ్ అంటే ఇవాళ రష్ తక్కువగా ఉండడము, స్టాఫ్ కొంచెం ఫ్రెండ్లీగా ఉండడం వల్ల సరిపోయిందండి. అసలు ఎంత అల్లరి చేశాడంటే ఎవరి దగ్గరికి రానంటాడు. అంటే లిటరల్లీ అత్తమ్మ ఎత్తుకున్నా కూడా అత్తమ్మ దగ్గరికి కూడా వెళ్ళట్లేదు. ఓన్లీ నేనే ఎత్తుకోవాలనేసి ఇంకా కింద దించేశాను. ఏం చేస్తాను చెప్పండి, కింద మొత్తం దొల్లేసి రచ్చ రచ్చ చేసేసాడు. అలా అని ఇంట్లో వదిలేసి వద్దామంటే ఇంకా అమ్మకి అంతసేపు అంటే కొంచెం టైం పడుతుంది కదండి, అంతసేపు ఉండడు, ఏడ్చేస్తాడు. సో అలా అనేసి చిన్నోన్ని ఇలా తీసుకురావాల్సి వచ్చింది. అసలు పాపం అత్తమ్మకి మళ్ళీ ఇక్కడ చెకప్ చేసేసి మళ్ళీ క్రాస్ చెక్ చేసేసి అలా అంటే 4 ఉందంట అండి సైటు, చాలా ఎక్కువ కదా. అండ్ ఇన్ని రోజులు నార్మల్ స్పెక్స్ పెట్టారు, ఇప్పుడు ఏదో బైపోలారో సంథింగ్ అంట, అలాంటివి పెడితే మళ్ళీ ఎఫెక్ట్ ఉంటుందా, హ్యాండిల్ అవుతుందా లేదా, అవన్నీ వాళ్ళు లోపలికి తీసుకెళ్ళి ఇంకా చెక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకా చూసారు కదా, ఆ సెక్యూరిటీ వాళ్ళు అందరూ వాడితో ఆడుతూనే ఉన్నారు. ఓ ఫుల్గా అల్లరి చేశాడండి. నేనైతే ఈ స్పెక్స్ తీసుకున్నాను. ఇవి నాకు ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఏదో నాకైతే కొత్తగా న్యూ లుక్ లాగా అనిపించింది. సరేలే అమ్మో ఇంకా సైట్ పెరిగిపోతుంది ఎందుకులే అనేసి ఇంకా నేనైతే ఈ స్పెక్స్ అయితే తీసేసుకున్నాను. చెప్తున్నాను కదా, మనము లైఫ్లో ఒకటి అనుకుంటే ఇంకేదో జరుగుతుంది అన్నట్టు. సో నా పరిస్థితి అయితే అలా ఉందండి. వన్ ఐకి ఎక్కువగా ఉండడం వల్ల డాక్టర్ అయితే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఒక ఐ కనిపించకుండా అయిపోతుంది మీకు అలా ఆయనైతే చెప్పారు. కనీసం ఇంకా నేను స్క్రీన్ చూసేటప్పుడైనా స్పెక్స్ పెట్టుకోవాలని చెప్పారండి మ్యాండేటరీగా.
ఇక నుంచి అయితే ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు అంటే నార్మల్గా ఫోన్ చూసేటప్పుడు అలా అయినా ఈ స్పెక్స్ అయితే పెట్టుకుంటాను. ఇంక ఇవి మనం ఇప్పుడే ఇవ్వరండి, ఆర్డర్ ఇచ్చేసుకోవాలి. ఆర్డర్ ఇచ్చేస్తే మళ్ళీ ఒక 3-4 డేస్ అయినా టైం పడుతుంది అని చెప్పారు. అత్తమ్మ ఇంకా వెళ్ళిపోతారండి, మీరు కొంచెం త్వరగా ఇస్తే, అంటే ఇక్కడ ఉన్నప్పుడు పెట్టుకొని చూస్తే కొంచెం బెటర్ కదా, అవి సెట్ అయ్యాయో లేవో తెలుస్తుంది, ఏమైనా చేంజెస్ ఉన్నా చేస్తారు అంటే సరే అండి నేను ఇంకా అందులో అర్జెంట్ అని రాపిస్తాము అని చెప్పారు. ఇగో ఆడ చూసారు కదా మా వాడు అసలు ఆ కుక్కలు బయట కుక్కలు అంటే డాగ్ ఉన్నదంట అండి. అసలు డాగ్ డాగ్ అంటే బ బ బ బ అనేసి చెప్తూ ఉంటాడు. అసలు ఎంత అల్లరో, కింద పైన దొల్లేశాడు. అండ్ చాలామంది మొన్న సాక్స్లు వేయమని చెప్పారండి. నేను సాక్స్లు కూడా ఆర్డర్ పెట్టాను, మీకు అవి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. యాంటీ స్కిడ్ లాగా అంటే స్కిడ్ అవ్వకుండా కాళ్ళకి అలా అయితే పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్నాడు కదా, నడవడం కూడా ఎలా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తాడండి. అందుకే నేను ఎక్కువ సాక్స్లు వేయట్లేదు, గ్రిప్ అన్నాక ఆయనతో పడిపోతాడేమో అనేది కొంచెం భయము. అందుకే యాంటీ స్లిప్ ఉండేవి అవైతే ఆర్డర్ పెట్టాను. ఇంకా అవి 3-4 డేస్లో డెలివరీ అయితే అవుతాయి. పాపం అండి ఆ స్టాఫ్ వాళ్ళే చాలాసేపు ఎత్తుకున్నారు. అసలు వీడు అల్లరి భరించ అంటే ఆ స్పెక్స్ అన్నీ కిందేసేసి అసలు వాటిని ఖరాబ్ ఖరాబ్ చేసేస్తున్నాడు ఎందుకులే అనేసి. ఇంకా మరి త్వర త్వరగా అయిపోతే ఇంకా వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అనేసి నిజంగా చూసారండి. లాస్ట్కి అయితే ఇంకా వెళ్ళండి సర్లేండి మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అని చెప్పారు. అంత జరిగింది అన్నట్టు వీడిని తీసుకొని వస్తే ఇలా ఉంటుంది. ఇంకా అయినా పిల్లలు కదండి, బాబుని అనడానికి కూడా లేదు, పిల్లలు కదా అక్కడ చెప్పాను కదా, అందరు ఇంకా బాయ్ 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 వెళ్ళిపో వెళ్ళిపో అన్నట్టు చెప్తున్నారు. కానీ క్యాబ్ ఏమో బుక్ అవ్వలేదండి. చాలాసేపు వెయిట్ చేసాము రోడ్డు పైనే. అక్కడే రోడ్డు పైన కూడా దుమ్ము దుమ్ముగా ఉంది ఇక్కడ. ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ ఆటో బుక్ చేసాం. కానీ ఈవినింగ్ టైం అయిపోయిందండి. నేను వచ్చింది 2 o'clockకి, 2:30కి అలా వచ్చాను. 4:30 అయిపోయింది. ఇంకా 4:30 ఆ టైంకి ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి. అంటే ఆఫీస్లో నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అసలు ఎంత ట్రాఫిక్ అయిందో. మళ్ళీ ఇంకా అత్తమ్మ లడ్డు బాబు అయితే మంచిగా నిద్ర తీసేశారు. వాళ్ళు నిద్రపోతుంటే నాకు నిద్ర వచ్చినట్టు అనిపించిందండి. అంటే ఇంకా మన పక్కకు ఎవరు మాట్లాడడానికి లేరు, అలా అలా నిద్ర వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ చాలామంది మీరు ఓన్లీ అత్తమ్మతోనే వీడియోలు తీస్తారు, మీ మమ్మీతో పెట్టొచ్చు కదా అంటారు. అమ్మ ఎక్కువగా అస్సలు కనిపించడానికి ఇష్టపడరండి. అండ్ మా మమ్మీ స్టేట్ ఆఫ్ మైండ్ కూడా అంటే ఇలా వీడియోలో కనిపించాలి ఏదో అలా అస్సలు ఉండదండి. చాలా అంటే ఎందుకమ్మా నన్ను వద్దులే అందరూ చూస్తారు ఈ సంథింగ్ ఒక డిఫరెంట్ మైండ్ సెట్లో ఉంటుందండి. అంటే అక్క విషయం అయిపోయాకే అలా తయారైపోయింది. ముందైతే అంతా నార్మల్గా క్యాజువల్గా హ్యాపీగా అట్లా ఉండేదండి. ఇక అప్పటి నుండి మాత్రం అలా దేనికి ఇష్టపడరు కూడా. అప్పుడప్పుడే నేను ఇంకేదో చిన్న చిన్నగా వీడియోలు తీసుకొని కావాలని షూట్ చేస్తానే తప్ప మా మమ్మీకి అత్తమ్మలాగా ఉండరండి. అంటే అత్తమ్మ కోఆపరేట్ చేసినంత చెయ్యరు. అండ్ ప్రజెంట్ ఎక్కువ ఇంకా అంటే అత్తమ్మ హాస్పిటల్ తిప్పడము, అత్తమ్మతోనే ఎక్కువ ట్రావెల్ అయిపోతుంది. దానివల్ల మీకు అత్తమ్మనే ఎక్కువగా చూపించాల్సి వస్తుందేమో. నాకు అర్థమైంది మీరు చెప్పిన పాయింట్, ప్రతి వీడియోలో అత్తయ్య గారినే చూపిస్తున్నారు అలా అనేసి.
నేనైతే కావాలని చేయట్లేదండి. మొన్న లాస్ట్ టైమ్ అక్కడికి వెళ్ళడము, అత్తమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడ ఇంకా అక్కడే షూట్ చేయడము, మళ్ళీ ఇక్కడికొచ్చాక ఇంకా ఇప్పుడు ప్రతిరోజు హాస్పిటల్ తిప్పడము, ఇంకా డైలీ వ్లాగ్ ఇలానే అయిపోతున్నాయి. తర్వాత ఇంకా డిఫరెంట్‌గా కొంచెం ఏమైనా చేయడానికైతే ట్రై చేశాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్ మాత్రం మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అండి. నేను చేసిన ఒక చిన్న పనికి ఎంత హ్యాపీనెస్ వచ్చింది, ఏంటి నేను ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్‌లో చెప్తాను. చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో అటు సైడ్ అయితే. ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్లు ఉందేమో అండి. అంత అమ్మో! ఇంకా అంటే అటు సైడ్ వెళ్ళే వాళ్ళకి, ఇంకా మేము ఇంకా వచ్చేవాళ్ళం కాబట్టి సమ్‌వాట్ కొంచెం తక్కువగా ఉంది ఇటు సైడ్ అయితే ట్రాఫిక్ అయితే. ఇంకా రాగానే ఇంకా ఈవినింగ్‌కి మా హస్బెండ్ కూడా వచ్చేసారు. మా హస్బెండ్ అయితే కొబ్బరి నోజు, అదే కొబ్బరి లడ్డూలు ఉంటాయి కదా, అవి చేయమని చెప్పారండి. మా అత్తమ్మేమో అవి చేస్తున్నారు. మా మమ్మీకేమో సొరకాయ అప్పాలు చేయమని చెప్పారు. మా మమ్మీని ఏం చేయమంటావు కన్నా అంటే, సొరకాయ అప్పాలు చేయమను. అత్తమ్మ ఎప్పుడు అంటే ఒక్కసారి ఎప్పుడో అత్తమ్మ వచ్చినప్పుడు చేశారు మా మమ్మీ. ఇంక అప్పటి నుంచి చేయలేదన్నట్టు. అత్తమ్మ వాళ్ళు కూడా చేసుకోరంట. సరే మా మమ్మీ ఏమో ఇంక అక్కడ సొరకాయ అప్పాలు చేసుకుంటుంది. అత్తమ్మేమో ఇంకా ఇలా కొబ్బరి లడ్డు చేస్తుందండి. నాకు కొబ్బరి లడ్డు చేయడం ఇంత సింపులా అనిపించింది. అంటే ఇంకా పిల్లలకి మనం చేసి పెట్టుకుంటే బెటర్ కదండీ. అంటే ఋషికి చాలా ఇష్టము ఇలా ఏవైనా చేస్తే. అత్తమ్మ అయితే ఈజీగా ఒక కప్పు మనకి కొబ్బరి తురుముని మిక్సీ పట్టేశారు. సో, ఒక కప్పు అయిపోయిందది. సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం తీసుకున్నారు. కొంచెము అంటే పిల్లలకి పెట్టాలంటే అంత బెల్లం క్వాంటిటీ అయితే వద్దండి. కొంచెం తక్కువగానే వేసుకోండి బెటరు. అండ్ అందులో ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను యాలకుల పొడి అండ్ ఒక స్పూన్ వాటర్ కూడా వేశారు. వాటర్ వేసుకుంటేనే మంచిగా ఉంటాయంట. మనము అది జిగురొచ్చేదాకా బాగా కలుపుతూనే ఉండాలంట. ఈ ట్రిక్స్ అయితే అత్తమ్మ చెప్పారు. ఇక్కడ ఒకటికి ఒకటేశారు. బట్ పిల్లలకు పెట్టేది మాత్రం ఇంత ఎక్కువ బెల్లం పౌడర్ వద్దండి. మనం బెల్లం పౌడర్ అయినా, షుగర్ అయినా ఏదైనా షుగరే. పిల్లలకి కొంచెం షుగర్ లెవెల్స్ తగ్గించండి. అండ్ చిన్న బాబుకి అంటే చిన్న పిల్లలకు పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోండి. నేను నిన్న స్వీట్ పొటాటో పెడితే చాలామంది వాతం చేస్తది అన్నారు. అయ్యో! అలా ఏం వాతం చేయదండి. నేను డాక్టర్‌ని అడిగే పెట్టాను. డాక్టరే చెప్పారు నాకు ఆ రెసిపీ. అంటే స్వీట్ పొటాటో స్టీమ్ చేసి పెట్టండి అని చెప్పారు. నార్మల్‌గా అయితే కొంచెం చప్పగా ఉంటున్నాయి స్వీట్ పొటాటో, అంత తినాలనిపించట్లేదు. అందుకే దానిపైన కొంచెం నెయ్యి, బెల్లం పౌడర్ వేసాను కదా! టేస్టీగా ఉన్నాయి. మంచిగా స్టీమ్ చేసి పెట్టేసాను పిల్లలకైతే. అలా చేస్తే ఇష్టంగా తింటున్నారండి. ఇక్కడ మా మమ్మీ సొరకాయ అప్పాలకి మెజర్‌మెంట్ అన్నీ కలిపేసుకున్నారు. సొరకాయ తురుములో మనకి ఇంకా కలుపు అంటే ధనియాల పౌడర్, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి అవన్నీ కలిపేసుకొని అప్పాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అత్తమ్మేమో ఇంకా అది తిప్పుతూనే ఉన్నారండి. చాలా సేపు తిప్పాలి ఇది. మనకి ఇలా జిగురు జిగురులాగా దగ్గరికి రావాలంట. అలా అయితేనే కొబ్బరి లడ్డూలుంటాయి. లేదంటే పాడైపోయి బూజొచ్చేస్తాయంట అండి, మనం గానీ సరిగ్గా ప్రిపేర్ చేయకపోతే.
నేను ఇది అంటే 1 వీక్‌కి అంత ఉంటాయని చెప్పాను కానీ, మేమైతే హ్యాపీగా 2 రోజులలోనే తినేసామండి. అంటే వేడి వేడిగా ఇంకా బాగున్నాయి. అంటే చల్లగా అయిపోయిన దానికంటే వేడిగా చేసుకొని తినండి. వేడిగా అయితే ఇంకా సూపర్‌గా ఉన్నాయి. అత్తమ్మకి అదే చెప్తూ ఉన్నాను. బాగుంటాయి అత్తమ్మ. అంటే నార్మల్‌గా మేమైతే కజ్జికాయలు ఉంటాయి కదా! అందులో కూడా ఈ స్టఫింగ్ పెట్టుకోవచ్చంట. దీంతోని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ అయితే చేసుకోవచ్చని చెప్పారు. వేడిగా తింటే మాత్రం అసలు అదిరిపోయాయి. పిల్లలకి ఎప్పుడైనా ఇలా చేసి పెడతాను. నా హెల్తీ లడ్డు రెసిపీస్‌లో ఈ లడ్డు కూడా యాడ్ అయిపోయింది. ఇలా కొన్ని మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం అనుకోండి, ఫ్యూచర్‌లో మనం కూడా మన పిల్లలకి చేసి పెట్టొచ్చు కదా! సో, అందుకే అండి ఇలాంటి కొన్ని స్పెషల్ రెసిపీస్ అయితే నేర్చుకుంటున్నాను. అంటే ఇవి ట్రిక్స్ కూడా తెలియాలి కదా మనకంతా. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్‌లో చేస్తారు. మా అత్తమ్మ అయితే ప్రతి ఐటెం చాలా సింపుల్‌గా చెప్తారండి. అంటే పెద్ద కాంప్లికేషన్ కాకుండా ఈజీగా సింపుల్‌గా అయిపోయేటట్టు చెప్తారు. అత్తమ్మకి చాలా ఎక్స్‌పీరియన్స్. అంటే నార్మల్‌గా చేస్తారు కదా! అండ్ మా మమ్మీకేమో ఈ సొరకాయ అప్పాలండి. అసలు ఇవాళ మాత్రం పర్ఫెక్ట్‌గా కుదిరాయి. మా మమ్మీ చేసినయి. భలే హ్యాపీ ఇంకా హ్యాపీగా అనిపించింది. పోనీలే మా అమ్మ చేసినవి కూడా. ఇంకా మా హస్బెండ్‌కి రెండిట్లలో ఏది నచ్చింది అంటే ఒకటి స్వీట్ ఐటెమ్, ఒకటి హాట్ ఐటెము. రెండు డిఫరెంట్ కదా! రెండు బాగున్నాయని చెప్పారు. సో, ఇవాళ అయితే ఇద్దరు పోటా పోటీగా చేశారండి. మా అత్తమ్మకి సొరకాయ అప్పాలు కూడా బాగా నచ్చేసాయి. ఇంకా చిన్న బాబుకి కూడా ఉగ్గు పెట్టేశాను. మా ఋషికి కూడా చాలా ఇష్టమండి. ఋషి ఏ రకాల ఫుడ్ అయినా తినేస్తాడండి. అవి స్వీట్ అయినా, హాట్ ఐటమ్ అయినా ఏవైనా కూడా తినేస్తాడు. సో, ఇంక ఇక్కడైతే వేడి వేడిగా లడ్డూలు చేసుకున్నామా, మంచిగా తినేసాము.
మీకు ఎంఆర్ఐ స్కాను, ఈసీజీలు అవన్నీ చేయించుకున్నారు.
ఈ డాక్టర్ గారా రాశారా? సొరకాయ అప్పడాలండి మా ఏప్రిల్ గారు వేసారు, చాలా బాగున్నాయండి. సూపర్. పిల్లలకు జబ్బు లేని వస్తువండి ఇది.
ఇంకా డిన్నర్‌లోకైతే రైస్ ఎవ్వరు తినలేదండి. మా మమ్మీ ఫుల్‌గా చేసింది. అవే ఒక 7, 8 అలా అందరం తినేసాము. ఇంకా ఆకలి అనిపించలేదు. ఇంకా డిన్నర్ కూడా పెద్దగా అంటే మార్నింగ్ చేసిన కర్రీయే ఉండిపోయింది. రొయ్యల కర్రీయే. మా హస్బెండ్ కొంచెం తినేశారు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్ మాత్రం మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్ పెడతాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.